Hi viewers, welcome to cine wallet. Sonu Sood pi arrest warrant జారీ అయిందంటూ వచ్చిన వార్తలపై నటుడు సోను సూద్ ఎక్స్ వేదికగా ఓ క్లారిటీ అయితే ఇచ్చాడు. ఆ వార్తలు పూర్తిగా అబద్ధమని ఆయన చెప్పుకొచ్చాడు. అయితే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ అంశాన్ని కావాలని సెన్సలైజేషన్ చేస్తున్నారని సోను సూద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే తనకు సంబంధం లేని వేరే అంశంలో సాక్ష్యం చెప్పేందుకు కోర్టు తనను పిలిచినట్లుగా ఆయన ఓ క్లారిటీ అయితే ఇచ్చాడు. ఇంకా కోర్టు దగ్గర కనిపించగానే ఈ విధంగా హైలైట్ చేయొద్దని ఆగ్రహం అయితే వ్యక్తం చేశాడు. అయితే నాకు ఎటువంటి సంబంధం లేని మూడవ పక్షానికి సంబంధించిన కేసులో న్యాయస్థానం నన్ను సాక్షిగా సమన్లు జారీ చేసింది. అందుకు మా న్యాయవాదులు స్పందించారు. ఇక ఈ కేసులో దేనికి నేను బ్రాండ్ అంబాసిడర్ని అసలు కాదు, మాకు ఏ విధంగానూ సంబంధం లేదు. సెలబ్రిటీలు ఇలా అనవసర విషయాలకు లక్ష్యాలుగా మారడం విచారకరం. అయితే పబ్లిసిటీ కోసం నా పేరును వాడుతున్నారు అండ్ ఆ విషయంలో కఠిన చర్యలు తీసుకుంటామని సోను సూద్ అయితే ట్వీట్ చేశారు. కాగా మోసం కేసులో వాంగ్మూలం ఇచ్చేందుకు హాజరు కాకపోవడంతో సోను సూద్ పై పంజాబ్లోని లుధియానా కోర్టు arrest warrant జారీ చేసిందంటూ వార్తలు వెలువడిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయం కూడా అబద్ధమని ఆగ్రహం వ్యక్తం చేశాడు సోను సూద్.